చూసావు కదమ్మా, ఇదిగో ఇక్కడ దగ్గరగా తీసుకొచ్చాను నీకు. ఐకానిక్ మునిగిపోయింది మునిగిపోయింది చూపిస్తుంది. ఇదేనమ్మా వాళ్ళు ఎక్కడ మునిగినాయో చూస్తున్నావు కదా. ఎక్కడి వరకు వచ్చాము నువ్వు? ఎక్కడ మునగలేదు. మన ఇంటికి పునాది తీస్తే 6 అడుగులు గుంట తీస్తేనే వర్షం పడితే చిన్నపాటి వర్షానికి 6 అడుగులు మునిగిపోతాయి. అలాంటిది 40 అంతస్తుల బిల్డింగ్ కోసం 60 అడుగులు గుంటలు తీసి పునాదులు బేస్మెంట్ వేసుకుంటూ వస్తుంటే వర్షం పడినప్పుడు నీళ్ళు నిలబడకుండా ఏం నిలబడతాయి? అయినా కూడా ఎక్కడ వాళ్ళు నీళ్ళు నిలబడకుండా లేకుండా ఉన్నాయి. చూస్తున్నావు కదా, ఇది ఒక టవరు.
ఈ పేటీఎం బ్యాచ్ అమరావతి మునిగింది అది ఇది అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. ఏది బిల్డింగ్స్ బాగానే ఉన్నాయి కదా.
ఏంటప్పుడు ఏంది వీడియోలు చేస్తున్నావు? అమరావతి మునిగిందని చూపించడానికి చూస్తున్నావు ఏంది వీడియోలు?
అది ఏందో మునిగింది అన్నారు, మా వాళ్ళు ఏమో వెళ్ళి వీడియో తీసుకొని రమ్మన్నారు. ఎడకొచ్చి చూస్తే అంతా బాగానే ఉన్నాయి.
ఎక్కడ మునిగిందా?
అమరావతి మునిగింది అన్నారు కన్నా మొన్న.
అది అంతా ఫేక్ పేటీఎం బ్యాచ్ చేస్తున్న ఫేక్ కుట్ర. అది సాక్షి మీడియా వాళ్ళు పావలా అర్ధ రూపాయి కోసం 5 రూపాయల పేటీఎం తీసుకొని చూపిస్తున్నారు, అమరావతి మునిగింది అమరావతి మునిగింది అని చెప్పేసి అబద్ధాల ప్రచారం చేస్తున్నారు. దానికి మా భారతమ్మ ఇంకా దానికి వంత పాడుతుంది, జనాలు ఓడిచ్చారన్న ఉద్దేశంతో. ఇది ఐఏఎస్ ఆఫీసర్ క్వార్టర్స్ చూసావు కదా, ఏం మునిగింది, ఇదే మునిగింది.
అది అన్నీ బాగానే ఉన్నాయి. నేను అదే ఇప్పుడు మునిగినాయి అంటున్నారు.
బారు బారుకి ఐకానిక్ టవర్స్ బారు బారుకి ఉన్నాయి. ఇది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. నీకు అవి కూడా చూపిస్తాను కావాలంటేరా. అక్కడికక్కడ కార్లు తిరుగుతున్నాయి, బస్సులు తిరుగుతున్నాయి, లారీలు వర్క్ చేసుకుంటున్నారు. అక్కడ వర్క్ చేయడానికి వచ్చిన వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకుంటా ఎక్కడా మునగలేదు.
ఇప్పుడైతే మునగలేదా? చూద్దాం మరి, పాద వెళ్ళి చూద్దాం.
పోదాం పా, చూపిస్తా పదా, చూపిస్తా పదా, నీకు మొత్తం చూపిస్తా. ఈ దెబ్బతోటి మీ పేటీఎం వాళ్ళందరూ నోరు మూసుకోవాలి. ఓకే పా. బురద నీళ్ళు పోయిరా, మళ్ళీ చెప్పులు అన్నీ పాడైపోతాయి కదమ్మా. ఎక్కడ మునగలేదని అమరావతి. ఇదిగో కన్స్ట్రక్షన్ జరుగుతుంది బిల్డింగ్స్. ఈ గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాడు పెట్టాడు. పెద్ద పెద్ద దేవుడిలాగా వచ్చి మళ్ళీ chandrababu గారు వచ్చి దీన్ని మళ్ళీ బాగు చేపిస్తున్నాడు. అమరావతిని పునర్జీవం పోశాడు. ఇది ఇటు పక్కన ఉన్న షెడ్లు పనిచేయడానికి వచ్చే వర్కర్ల కోసం నిర్మించుకుంటున్నారు. దీన్ని మరి ఎక్కడ మునగలేదు, మునిగింది మునిగింది అని చెప్పి మీరు ప్రచారం చేసుకుంటున్నారు. చూస్తానే ఉన్నావు కదా నువ్వు కూడా. ఇక్కడైనా మీ ప్రచారం ఆపండి. ఇంకా కొంచెం ముందుకెళ్తే ఐకానిక్ టవర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. హైకోర్టు ఉంది, హైకోర్టు కూడా చూపిస్తాను. పోదాం పదం అది కూడా.
రోడ్లు మునిగిపోయినాయి అన్నారు, హైకోర్టు అన్నారు రోడ్లు మునిగిపోయింది, అమరావతి అన్నారు అమరావతి మునిగిపోయింది అన్నారు. రోడ్లన్నీ బాగానే ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ రోడ్డు ఉంది, ఈ రోడ్డు బాగానే ఉంది. ఇది హైకోర్టుకు వచ్చే ఒక దారి, ఆ రోడ్డు ఉంది ఇంకోటి. ఇదిగో ఆటోలు బాగానే వస్తున్నాయి, అన్నీ బాగానే వస్తున్నాయి, రోడ్డు బ్రహ్మాండంగా ఉంది.
ఇంకో రోడ్డు ఉంది, ఈ రోడ్డు బాగానే ఉంది, హైకోర్టుకు వచ్చే దారి, ఎవరి పని వాళ్ళు చేసుకుంటానే ఉన్నారు. ఈ రోడ్డు ఉంది, ఈ రోడ్డు కూడా బాగానే ఉంది కదా. హైకోర్టు మునిగిపోయింది అది ఇది అని చెప్పేసి అని ప్రచారాలు చేస్తున్నారు. అంతా బాగానే ఉంది, హైకోర్టు మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది అని చెప్పేసి ప్రచారాలు చేస్తున్నారు. ఈ కాసిన నీళ్లు చూపించి రాజధాని మునిగిందంటే నమ్మటానికి నీకు అందుకే కదా 11 ఇచ్చింది. నమ్మటానికి అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు ఇక్కడ, రాజధాని ఏం మునగలేదు.